ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు Vaisakha Puranam 27వ అధ్యాయం పారాయణం. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహిమని ఇట్లు వివరించుచున్నాడు. శృతదేవుని మాటలను విన్న శృతకీర్తి మహాముని, ఈ వైశాఖ మాసమున ఉత్తమమగు తిథులేవి, దానములలో ఉత్తమ దానములేవి, వీనిని ఎవరు లోకమున వ్యాపింపజేసిరి, దయయుంచి మాకు వివరముగా చెప్పుగోరుదును అని అడిగాను. అప్పుడు శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో, మహారాజా, సూర్యుడు మేషరాశియందుండగా వైశాఖ మాసమున వచ్చు 30 తిథులును ఉత్తమములే. కాని ఏకాదశి నాడు చేసిన పుణ్యకార్యము కోట్ల కొలది రెట్టింపుల పుణ్యమునిచ్చును. అన్ని దానములందును పుణ్యప్రదమైన దానమును చేయుట వలన ఫలితము, అన్ని తీర్థముల యందును స్నానమాడుట వలన వచ్చు పుణ్యము, వీనినన్నిటినీ వైశాఖ ఏకాదశి నాడు స్నానము చేయుట వలన పొందుచున్నాడు. ఆనాడు చేసిన స్నానము, దానము, తపము, హోమము, దేవతార్చన, సత్క్రియలు, హరికథాశ్రవణము ఇవన్నీయును సద్యోముక్తిదాయకములు. రోగము, దరిద్రము వీనికి లోబడి స్నానాధికమును చేయలేనివాడు శ్రీహరి కథను వినిన సర్వపుణ్యకార్యములను చేసినంత ఫలమునందును. పవిత్రమగు వైశాఖమందలి దినములను జలాశయములు దగ్గరగా ఉండి శరీరము బాగున్నను స్నానాధికము చేయక గడిపిన వారు గోహత్య, కృతజ్ఞత, తల్లిదండ్రులకు ద్రోహము చేయుట, తనకు తానే అపకారము చేసుకొనుట మున్నగు వానిని చేసినంత పాపమునందును. శరీరారోగ్యము సరిగలేనిచో శ్రీహరిని మనసున తలుపవలెను. వైశాఖమాస కాలము సద్గుణాకరము, సర్వపుణ్య ఫలప్రదము. సజ్జనులను దయావంతులు ఇట్టి పవిత్ర కాలమున శ్రీహరిని సేవింపని వారెవరుందురు? దరిద్రులు, ధనవంతులు, కుంటివారు, గ్రుడ్డివారు, నపుంసకులు, విధవలు, విధురులు అనగా భార్య లేనివారు, స్త్రీలు, పురుషులు, బాలురు, యువకులు, వృద్ధులు, రోగిష్టివారు వీరందరూ యథాశక్తిగా నాచరించి తరింపదగిన పుణ్యకాలము వైశాఖమాసకాలము. సర్వధర్మ కార్య ఫలప్రాప్తికిని మూలమైన వైశాఖమాసమున ధర్మ కార్యములను స్నాన దానాదులను చేయగోరువారు చేయువారు సర్వోత్తములు. ఇట్లు మిక్కిలి సులభములగు వైశాఖమాస ధర్మములను ఆచరింపని వారు సులభముగా నరకలోకములను పాపాత్ములై చేరుదురు.
పాలను తరచి సారభూతముగా వెన్నను తీసినట్లుగా సర్వ పాపములను హరించి సర్వ పుణ్యములను ఇచ్చు తిథిని చెప్పుదును వినుము. మేషరాశియందు సూర్యుడుండగా పాపములను నివారించుచు పితృదేవతలకు మిక్కిలి ప్రీతిని కలిగించు తిథిని చెప్పుదును. ఆ తిథినాడు పితృదేవతలకు తర్పణాది శ్రాద్ధము చేసిన, గయలో కోటి మార్లు పిండ ప్రదానము చేసిన పుణ్యఫలము కలుగును. ఈ విషయమున సావర్ణి మనువు భూమిని పరిపాలించుచుండగా నరకలోకమున పితృదేవతలకు చెందిన కథ ఒకటి పెద్దలు చెప్పినది కలదు, వినుము చెప్పెదను. 30 కలియుగములు గడిచిన తరువాత సర్వధర్మ విహీనమగు ఆ నర్తదేశమున ధర్మవర్ణుడు అను బ్రాహ్మణుడు ఉండెను. 31వ కలియుగమున ప్రథమ పాదమున ప్రజలందరూ వర్ణధర్మములను విడిచి పాపకార్యముల యందు ఆసక్తులయ్యుండిరి. ఇట్టి పాప పంకిలమగు దేశమును విడిచి ధర్మవర్ణుడు పుష్కర క్షేత్రమున మౌనవ్రతముతో మునులు సత్రయాగమును చేయుచుండగా చూడబోయెను. కొందరు మునులు కూర్చుని పుణ్యకథా ప్రసంగములను చేయుచుండగా ధర్మవర్ణుడు అచటికి చేరెను. అచటనున్న మునులు కర్మలయందు ఆసక్తి కలవారై యుగమును మెచ్చుచు ఇట్లనిరి: కృతయుగమున సంవత్సర కాలమున నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చేసిన వచ్చునంతటి పుణ్యము త్రేతాయుగమున ఒక మాసము చేసిన వచ్చును. ద్వాపరయుగమున ఒక పక్షము అనగా 15 దినములు చేసిన అంతటి పుణ్యము వచ్చును. కాని దానికి 10 రెట్ల పుణ్యము కలికాలమున శ్రీ మహావిష్ణువును స్మరించిన వచ్చును. కావున కలికాలము అనగా కలియుగమున చేసిన పుణ్యము కోటి గుణితము. దయాపుణ్యములు దాన ధర్మములు లేని ఈ కలియుగమున శ్రీహరిని ఒక్కమారు స్మరించి దానమును చేసినచో కరువు కాలమున అన్నదానమును చేసిన వాని వలె పుణ్యలోకములకు పోవుదురు అని అనుకొనుచుండిరి. ఆ సమయమున నారదుడు అచటకు వచ్చెను. అతడు ఆ మునుల మాటలను విని ఒక చేతితో శిష్ణమును అనగా మర్మావయవమును, మరి ఒక చేతితో నాలుకను పట్టుకొని నవ్వుచూ నాట్యము చేయసాగెను. అచటనున్న మునులు ఇట్లేల చేయుచున్నావు అని నారదుని అడగగా నారదుడు ఇట్లనెను: మీరిప్పుడు చెప్పిన మాటలను బట్టి కలియుగము వచ్చినది అని తెలిసి ఆనందమును పట్టలేక నాట్యమాడుచూ నవ్వుచున్నాను. మనము అదృష్టవంతులము.
స్వల్ప ప్రయాసతో అధిక పుణ్యమునిచ్చు గొప్ప యుగము కలియుగము. ఈ కలియుగమున స్మరణము చేతనే సంతోషించి కేశవుడు క్లేశములను నశింపజేయును అని సంతోషమును ఆపుకొనలేకపోతిని. మీకొక విషయమును చెప్పుచున్నాను వినుడు. శిష్ణమును అనగా మర్మావయవమును నిగ్రహించుట కష్టము, అనగా సంభోగాభిలాషని నిగ్రహించుట కష్టము. నాలుకను అనగా రుచిచూచుటను నిగ్రహించుట కష్టము. తిండిపై ధ్యాసను తగ్గించుకొనుట కష్టము. అనగా కలియుగమున సంభోగాభిలాష, తిండి ధ్యాస వీనిని నిగ్రహించుకొనుట మిక్కిలి కష్టము. కావున నేను శిష్ణమును నాలికను పట్టుకొంటిని అని నారదుడు వివరించెను. మరియు ఇట్లనెను: శిష్ణమును జిహ్వమును నిగ్రహించుకొన్నచో పరమాత్మయగు శ్రీహరి దయ ఈ యుగమున సులభ సాధ్యము. కలియుగమున భారతదేశము వేద ధర్మములను విడిచి ఆచార వ్యవహార శూన్యమైనది. కావున మీరీ దేశమును విడిచి ఎచటికైన వెళ్ళుడు. నారదుని మాటలను విని యజ్ఞాంతమున వారందరును తమకిష్టమైన ప్రదేశములకు వెళ్ళిరి. ధర్మవర్ణుడును భూమిని విడిచి మరి ఒక చోట ఉండెను. కొంతకాలమైన తరువాత వానికి భూలోకమెట్లున్నదో చూడవలెను అని అనిపించెను. తేజస్శాలియు వ్రతమహితుడును అగు అతడు దండ కమండలములను జటావల్కములను ధరించి కలియుగ విచిత్రములను చూడదలచి భూలోకమునకు వచ్చెను. భూలోకమున జనులు వేదబాహ్యమైన ప్రవర్తన కలిగి పాపములను ఆచరించుచు దుష్టులయ్యుండిరి. బ్రాహ్మణులు వేద ధర్మములను విడిచిరి. శూద్రులు సన్యాసులైరి. భార్య భర్తను, శిష్యుడు గురువును, సేవకుడు యజమానిని, పుత్రుడు తండ్రిని ద్వేషించుచుండిరి. బ్రాహ్మణులందరూ శూద్రుల వలెనైరి. ధేనువులు మేకలైనవి, వేదములు కథాప్రాయములైనవి, శుభక్రియలు సామాన్య క్రియలైనవి. భూత ప్రేత పిశాచాదులు ఫలములనిచ్చు దేవతలైరి. పాపాత్ములు దుష్టులు అగు జనులు భూత ప్రేత పిశాచాదులనే పూజించుచుండిరి. అందరును సంభోగాభిలాష కలిగి అందులకై జీవితములను కూడా విడుచువారై ఉండిరి. తప్పుడు సాక్ష్యములను చెప్పువారు, మోసగించు స్వభావము కలవారునగు అయి ఉండిరి. మనసునందొకటి, మాటయందు మరి ఒకటి, పనియందు ఇంకొకటి అగురీతిలో నుండిరి. విద్యాభ్యాసము పారమార్థికము కాక హేతుప్రధానముగా భావింపబడెను.
అట్టి విద్య రాజుపూజితమయ్యుండెను. సంగీతము మున్నగు వానిని రాజులు ప్రజలు ఆదరించుచుండిరి. అధములు గుణహీనులు పూజ్యులైరి. ఉత్తములను ఎవరునూ గౌరవించుటలేదు. ఆచారవంతులగు బ్రాహ్మణులు దరిద్రులయ్యుండిరి. విష్ణుభక్తి జనులలో కనిపించుటలేదు. పుణ్యక్షేత్రములు వేదధర్మ విహీనములయ్యుండెను. శూద్రులు ధర్మ ప్రవక్తలు జటాధారులు సన్యాసులనైరి. మానవులు అల్పాయుష్కులయ్యుండిరి. మరియు జనులు దుష్టులు దయాహీనులుగా నుండిరి. అందరునూ ధర్మమును చెప్పువారే, అందరూ దానమును స్వీకరించువారే, సూర్యగ్రహణాది సమయములు ఉత్సవముగా దలచువారే. ఇతరులను నిందించుచు అసూయపడుచు అందరును తమ పూజనముననే కోరుచుండిరి. అభివృద్ధిలోనున్న వారిని చూచి అసూయపడుచుండిరి. సోదరుడు సోదరిని, తండ్రి కుమార్తెను, తక్కువ జాతి వారిని కోరుచుండిరి, పొందుచుండిరి. అందరును వేశ్యాసక్తులయ్యుండిరి. సజ్జనులను అవమానించుచుండిరి. పాపాత్ములను గౌరవించుచుండిరి. మంచివారిలోనున్న కొద్దిపాటి దోషమును పెద్దదిగా ప్రచారము చేయుచుండిరి. పాపాత్ముల దోషములను గుణములను చెప్పుచుండిరి. దోషమునే గుణముగా జనులు స్వీకరించుడి. జలగ స్తనముపై వ్రాలి పాలను తాగదు, రక్తమునే త్రాగును. అట్లే దుష్టులు గుణములను కాక దోషములనే స్వీకరింతురు. ఓషధులు సారహీనములయ్యెను. ఋతువులు వరుసలు తప్పెను, అనగా తమ ధర్మములను విడిచినవి. అంతటా కరువు ఉండెను. కన్యలు గర్భవతులగుచుండిరి. స్త్రీలు తగిన వయసున ప్రసవించుటలేదు. నటులు నర్తకులు వీరి యందు ప్రజలు ప్రేమనందియుండిరి. వేద వేదాంత శాస్త్రాదులయందు పండితులను సేవకులనగా ధనవంతులు చూచుచుండిరి. విద్యావంతులకు బ్రాహ్మణులు ధర్మహీనులను సేవించి ఆశీర్వదించుచుండిరి. అవమానించిన ధనమదాంధులను నీచులను ఆశీర్వదించిన దానికి ఫలముండదు కదా. వేదములయందు చెప్పిన క్రియలను శ్రాద్ధములను శ్రీహరినామములను అందరూ విడిచిరి. శృంగారమున ఆసక్తి కలవారై అట్టి శృంగార కథలనే చదువుచుండిరి. విష్ణుసేవ, శాస్త్ర చర్చ, యాగదీక్ష, కొద్దిపాటి వివేకము, తీర్థయాత్ర, దాన ధర్మములు కలియుగమున ఎచటనూ లేవు. ఇది మిక్కిలి చిత్రముగా నుండెను. ధర్మవర్ణుడును భూలోకముననున్న కలియుగ విధానమును చూచి మిక్కిలి భయపడెను. పాపమును చేయుట వలన వంశనాశమును గమనించి మరి ఒక ద్వీపమునకు పోయెను.
అన్ని ద్వీపములను చూచి పితృలోకమును చూడబోయెను. అచటనున్నవారు కష్టతరములగు పనులను చేయుచు మిక్కిలి శ్రమపడుచుండిరి. క్రిందపడి ఏడ్చుచుండిరి. చీకటి గల నూలిలో పడి గడ్డి పరకను పట్టుకుని నూతిలో పడకుండా వ్రేలాడుచుండిరి. వారికి క్రింద భయంకరమగు చీకటి ఉండెను. ఇంతకన్నా భయంకర విషయమును చూచెను. ఒక ఎలుక పితృదేవతలు పట్టుకొని వ్రేలాడుచున్న గడ్డి పరకను 3 వంతులు కొరికివేసెను. గడ్డి పరకను పట్టుకొని వ్రేలాడు పితృదేవతలు క్రిందనున్న భయంకరమగు అగాధమును చూచి పైన ఎలుక గడ్డిని కొరికివేయుటను చూచి దీనులై దుఃఖించుచుండిరి. ధర్మవర్ణుడును దీనులై ఉన్న వారిని చూచి జాలిపడి, మీరీ నూతియందు ఎట్లు పడిరి? ఎట్టి కర్మను చేయుటచే మీకిట్టి పరిస్థితి కలిగెను? మీరే వంశము వారు? మీకు విముక్తి కలుగు మార్గమేమైనయున్నదా నాకు చెప్పుడు. చేతనగు సాయమును చేయుదును అని అడిగాను. అప్పుడు వారు, ఓయి, మేము శ్రీవత్స గోత్రీయులము. భూలోకమున మా వంశమున సంతానము లేదు. అందువలన పిండములు శ్రాద్ధములును లేక దీనములై బాధపడుచున్నాము. మేము చేసిన పాపములచే మా వంశము సంతానము లేకయున్నది. మాకు పిండమునిచ్చువారు లేరు. వంశము క్షీణించినది. ఇట్టి దురదృష్టవంతులమైన మాకు ఈ చీకటి కూపమున పడక తప్పదు. మా వంశమున ధర్మవర్ణుడు అను కీర్తిశాలి ఒకడే కలడు. అతడు విరక్తిచే వివాహమును చేసికొనక ఒంటరిగా తిరుగుచున్నాడు. ఈ మిగిలిన గడ్డి పరకను చూచితివా? మా వంశమున అతడొక్కడే మిగులుట వలన ఇచటను ఇది ఒకటే మిగిలినది. మేమును దీనిని పట్టుకుని వేలాడుచున్నాము. మా వంశము వాడైన ధర్మవర్ణుడొక్కడే మిగిలెను. దానికి ప్రతీకగా పితృలోకముననున్న మాకును ఈ గడ్డి పరక యొక్కటే మిగిలినది. అతడు వివాహము చేసుకొనకపోవుటచే సంతానము లేకపోవుట వలన ఈ గడ్డికి అంకురములు లేవు. ఈ ఎలుక ఈ గడ్డిని ప్రతిదినమూ తినుచున్నది. ఆ ధర్మవర్ణుడు మరణించిన తరువాత ఈ ఎలుక మిగిలిన ఈ గడ్డి ముక్కను తినివేయును. అప్పుడు మేము అగాధము భయంకరమునగు కూపమున పడుదుము. ఆ కూపము దాటరానిది, చీకటితో నిండినది. కావున నాయన, భూలోకమునకు పోయి మా ధర్మవర్ణుని వద్దకు పోయి మా దైన్యమును వివరింపుము. మేము వాని దయ కోసము ఎదురుచూచుచున్నామని చెప్పి వివాహమాడుటకు అంగీకరింపజేయుము. నీ పితృదేవతలు నరకమున చీకటి కూపమున పడియున్నారు.
బలవంతమైన ఎలుక మిగిలిన ఒక గడ్డి పరకను కొరుకుచున్నది. ఆ ఎలుకయే కాలము. ఇప్పటికీ ఈ గడ్డిలో 3 వంతులు పోయినవి, ఒక వంతు మిగిలినది. ఆ మిగిలినది నీవే. నీ ఆయువును గతించుచున్నది. నీవు ఉపేక్షించినచో మావలనే నీవును మరణించిన తరువాత ఇట్లే మాతో పాటు ఇందు పడగలవు. కావున గృహస్థ జీవితమును అవలంబించి సంతతిని పొంది వంశవృద్ధిని చేసి మమ్ము నూతిలో పడకుండా రక్షింపుమని చెప్పుము. పుత్రులెక్కువ మందిని పొందవలెను. వారిలో ఒక్కడైనను గయకు పోయి పిండ ప్రదానము చేయును. అశ్వమేధ యాగమును చేయవచ్చును. ఆయా మాస వ్రత విధానమున మాకు అనగా పితృదేవతలకు దానము శ్రాద్ధము మున్నగునవి చేయవచ్చును. ఇందువలన మాకు నరక విముక్తియు పుణ్యలోక ప్రాప్తియు కలుగు అవకాశమున్నది. మా వంశము వారిలో ఎవరైనా పాపనాశినియగు విష్ణు కథను విన్నను చెప్పినను మాకు ఉత్తమగతులు కలుగవచ్చును. తండ్రి పాపి అయినను పుత్రుడు ఉత్తముడు భక్తుడు అయినచో వాని తండ్రియు తరించును. దయాధర్మ విహీనులగు పుత్రులు ఎక్కువ మంది ఉన్న ప్రయోజనమేమి? శ్రీహరిని అర్చింపని పుత్రులు ఎంతమంది ఉన్నా ప్రయోజనమేమి? పుత్రహీనుడగు వానికి ఉత్తమగతులు కలుగవు. కావున సద్గుణశాలియగు పుత్రుని లేదా పుత్రులను పొందవలెను. మా ఈ బాధను ఈ మాటలను వానికి వరముగ చెప్పుము. గృహస్థ జీవితమును స్వీకరింపుమని చెప్పుము. మంచి సంతానమును పొందుమనుము అని వారు పలికిరి. ధర్మవర్ణుడును పితృదేవతల మాటలను విని ఆశ్చర్యమును దుఃఖమును పొందినవాడై ఇట్లు పలికెను. మీ వంశమునకు చెందిన ధర్మవర్ణుడను నేనే. వివాహము చేసుకొనరాదను పనికి మాలిన పట్టుదల కలిగి మిమ్మిట్లు బాధపడునట్లు చేసినవాడను నేనే. పూర్వము సత్రయాగము జరిగినప్పుడు నారద మహర్షి మానవులకు కలియుగమున గుహ్యావయవము నాలుక అదుపులో నుండవు, విష్ణుభక్తి ఉండదు అని చెప్పిన మాటలను బట్టి నేను గుహ్యావయవమును అదుపులో నుంచుటకై వివాహమును మానితిని. కలియుగమున పాపభూయిష్టులగు జనుల సాంగత్యము ఇష్టము లేక ద్వీపాంతరమున వసించుచుంటిని. ఇప్పటికీ కలియుగము 3 పాదములు గడిచినవి. 4వ పాదము కూడా చాలా వరకు గడిచినది. నేను మీ బాధ నెరుగను. మిమ్మిట్లు బాధలకు గురి చేసిన నా జన్మ వ్యర్థము. మీ కులమున పుట్టి మీకు తీర్చవలసిన రుణమును తీర్చలేకపోతిని. విష్ణువును పితృదేవతలను ఋషులను పూజింపని వాని జన్మ వ్యర్థము. వాని యునికి భూమికే భారము. నేను మీ ఆజ్ఞను పాటించి వివాహమాడుదును. కలిబాధ కలుగకుండా సంసార బాధలు లేకుండా మీ పుత్రుడనై నేను మీకు చేయవలసిన కార్యములను ఆజ్ఞాపించుడు అని ప్రార్థించెను.
ధర్మవర్ణుని పితృదేవతలు వాని మాటలను విని కొంత యూరటను పొంది, నాయన, నీ పితృదేవతల పరిస్థితిని చూచితివి గదా. సంతానము లేకపోవుటచే గడ్డి పరకను పట్టుకుని ఎట్లు వ్రేలాడుచున్నామో చూచితివి కదా. విష్ణు కథలయందు అనురక్తి, స్మరణము, సదాచార సంపన్నత కలవారిని కలి పీడింపడు. శ్రీహరి స్వరూపమగు సాలగ్రామ శిలకాని భారతము గాని ఇంటియందున్నచో కలివారిని బాధింపడు. వైశాఖ వ్రతము, మాఘస్నాన వ్రతము, కార్తీక దీపదానము పాటించు వారిని కలి విడుచును. ప్రతిదినము పాపహరము ముక్తిప్రదమునగు శ్రీహరి కథను విన్నచో కలివారిని పీడింపవు. వైశ్వదేవము, తులసి, గోవు ఉన్న ఇంటిని కలి బాధింపడు. ఇట్టివి లేని చోట ఉండకుము నాయన, త్వరగా భూలోకమునకు పొమ్ము. ప్రస్తుతము వైశాఖమాసము గడుచుచున్నది. సూర్యుడు అందరికినీ ఉపకారము చేయవలనని మేషరాశి యందు ఉన్నాడు. ఈ నెలలోని 30 తిథులును పుణ్యప్రదములే. ప్రతి తిథి యందు చేసిన పుణ్యము అత్యధిక ఫలమునిచ్చును. చైత్ర బహుళ అమావాస్య మానవులకు ముక్తినిచ్చునది, పితృదేవతలకు ప్రియమైనది, విముక్తిని ఇచ్చునది. ఆనాడు పితృదేవతలకు శ్రాద్ధము చేయవలయను. జలపూర్ణమగు కలసమునిచ్చి పిండ ప్రదానము చేసినచో గయాక్షేత్రమున చేసిన దానికి కోటి రెట్లు ఫలితమునిచ్చును. చైత్ర అమావాస్య నాడు శక్తి లేనిచో కూరతోనైనా శ్రాద్ధము చేయవచ్చును. ఆనాడు సుగంధ పానకము గల కలసను దానమీయనివాడు పితృహత్య చేసినవాడు. ఆనాడు చల్లని పానీయమునిచ్చి శ్రాద్ధము చేసినచో పితృదేవతలపై అమృత వర్షము కురియును. ఆనాడు కలుసదానము అన్నాదులతో శ్రాద్ధము ప్రశస్తము. కావున నీవు త్వరగా వెళ్ళి ఉదకుంభదానమును, శ్రాద్ధమును, పిండప్రదానమును చేయుము. వివాహమాడి ఉత్తమ సంతానమునంది పురుషార్థములనంది అందరను సంతోషపెట్టి మునివై నీవు కోరినట్లు ద్వీప సంచారము చేయుము అని వారు చెప్పిరి. ధర్మవర్ణుడును త్వరగా భూలోకమును చేరెను. చైత్ర బహుళ అమావాస్య నాడు ప్రాతకాల స్నానము, పితృదేవతలు చెప్పినట్లు జల కలసదానము, శ్రాద్ధము మున్నగు వానిని చేసెను. వివాహము చేసుకొని ఉత్తమ సంతానమును పొందెను. చైత్ర బహుళ అమావాస్య ప్రశస్తిని వ్యాపింపచేసెను. తుదకు తపమాచరించుటకై గంధమాదన పర్వతమునకు పోయెను అని శృతదేవ మహాముని శృతకీర్తికి వివరించెను. ఈ విషయమును నారదుడు అంబరీషునకు చెప్పెను. ఇంతటితో 27వ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం.